శెట్టిబలిజ కుల ధృవీకరణ సర్టిఫికెట్స్ మంజూరులో శెట్టిబలిజ ముందు గౌడ అని రావడంతో ఆందోళన చెందిన శెట్టిబలిజ నాయకులు, సంఘీయులు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ దృష్టికి తీసుకువెళ్లగా గతంలో మాదిరిగానే శెట్టిబలిజ కుల ధృవీకరణ పత్రాలు ఉంటాయని మంత్రి హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీ ప్రకారం జీవో మార్చి ఇవ్వడంపై శెట్టిబలిజ నాయకులు అల్లవరం గ్రామం బొక్క నాగశివ ప్రసాద్ స్వగృహం నందు రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ కడలి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. శెట్టిబలిజ జీవోపై బీసీ సంఘీయులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గోడిలంక నీటి సంఘం అధ్యక్షులు బొక్క నాగశివప్రసాద్, చొల్లంగి వెంకటరమణ, మండల బీసీసీఎల్ అధ్యక్షులు రాయుడు రాంబాబు, కడలి వెంకటరమణ, కడలి దేవి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ అండి. ఎప్పుడంటే ఆగస్టు ఏడో తారీఖుని పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒకటి వైరల్ అవుతుంది. బి ప్రింట్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ దీంట్లోని కూడా ఏంటంటే శెట్టిబల్జీలు గౌడీస్లో కలిపేశారు. దానివల్ల శెట్టిబల్జీల అస్తిత్వం కోల్పోతుంది. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు శెట్టిబలిజీలు వచ్చింది. ఇంతకీ జీవో కాపీ ఏంటంటే జీ జీవో విషయం ఏంటంటే ఇది రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖుని జీవోని వైఎస్ఆర్ గవర్నమెంట్లో చేయటం జరిగింది. దాన్ని ఏంటంటే అప్పుడు కొన్ని కొన్ని అనివార్య కారణం వల్ల దాన్ని పాస్ చేయడం జరగలేదు. దాన్ని ఇది అది ఏముందంటే రెండు వేల ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలోనే ఆగస్టు ఏడో తారీఖున దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాన్ని ప్రతిపక్షాలన్నీ కూడా ఏది చేసారో బీసీలు శెట్టిబలిజ నష్టం జరిగిపోతుంది, శెట్టిబలిజలు కూడా మొత్తం గౌడీసులు కలిపేశారు, దీన్ని అగ్గోటం గగ్గోలు పెట్టడం జరిగింది. దాన్ని ప్రతిపక్షాలన్నీ కూడా అందుకుని దాన్ని ధర్నాలు ఇవి చేయడం జరిగింది. దాని ఏంటంటే ఇవన్నీ కూడా మన మంత్రివర్యులు సుభాష్ గారు కానీ, మన బీసీ కార్పొరేషన్ చైర్మన్ గారు, రాష్ట్ర చైర్మన్ గారు మన రెడ్డి అనంతకుమార్ కానీ, Settibalija corporation director state director state chairman గారు మన కుడిపూడి సత్యబాబు గారు కానీ, తదితర మన ఎమ్మెల్యేలు వీళ్ళ ప్రోత్సాహంతో దాన్ని ఎమ్మెల్యే మన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని వెంటనే కూడా మన కూటమి నాయకులందరూ కూడా దాన్ని స్పందించి వెంటనే దాన్ని దాన్ని జీవోని రద్దు చేయడం జరిగింది.
నా పేరు బొక్క నాగ శివప్రసాదరావు. నేను గోడిలంక నీటి సంఘ అధ్యక్షుడిని. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక చంద్రబాబు నాయుడు గారు ఏమని, పవన్ కళ్యాణ్ గారు ఏమని, లోకేష్ గారు ఏమని అనేక అనుకున్న సూపర్ సిక్స్ కార్యక్రమాలు అన్నీ సక్రమంగా అన్నీ అందరికీ చేరేలాగా సమకూర్చారు. అలాగే రైతులకు రైతు భరోసా సక్రమంగా అందించేలా చేశారు. అలాగే ఇప్పుడు మళ్ళీ కొత్తగా నేను మొన్న టూ డేస్ కింద ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు మళ్ళీ ఉచితంగా ఇస్తామని, అకౌంట్లో వేస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది.
ఈ ప్రభుత్వానికి, ఆ, ఈ ప్ర- ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం చేసిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మరి నా పేరు చొల్లంగి వెంకటరమణ. మరి ఈరోజు ఈ యొక్క పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున ఒక జీవో తయారు చేసి ఉంచటం, మరి ఏ కారణం చేతనో దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా తటస్థంగా ఉంచటం, మరి అది జీవో తయారైన తర్వాత ఇంప్లిమెంటేషన్ అనేది జ- జరుగుతుంది కాబట్టి మరి ఈ సంవత్సరం మరి దాని ఇంప్లిమెంటేషన్ ఆగస్టు సెవెంత్ నుంచి శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించిన సర్టిఫికెట్లో గౌడ అని చెప్పి ఎదురుగా రావడం, అంటే శెట్టిబలిజ ఆ, క- సామాజిక వర్గం గౌడ సా- సామాజిక వర్గానికి ఒక ఉపకులంగా ఆ దాంట్లో మరి రావడం అది సహించలేని పరిస్థితిలో మరి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన శెట్టిబలిజ సంఘాలు నే- అభ్యంతరం తెలపడం, అది సరాసరి నేను శెట్టిబలిజ కులం నుంచి వచ్చాను, శెట్టిబలిజ కులం వల్లే నేను ఈ రోజున సీటు తీసుకున్నా, ఒక మంత్రి పదవి సంపాదించుకున్న శెట్టిబలిజ సామాజిక వర్గం వలన అని చెప్పేసి సగర్వంగా చెప్పుకునే రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి శ్రీ సుభాష్ గారు ఆ విషయం దృష్టికి తీసుకెళ్లడం, ఆయన వెంటనే వెను వెంటనే స్పందించి ఆఖరికి సోషల్ మీడియాలో వచ్చిన అభ్యంతరాలకు కూడా స్పందిస్తూ ఒక మంత్రి స్థానంలో ఉండి సోషల్ మీడియాలో కూడా తన వాయిస్ మెసేజ్ ఇస్తూ అనుక్షణం శెట్టిబలిజ యొక్క సామాజిక వర్గం యొక్క అస్తిత్వాన్ని కాపాడే క్రమంలో శెట్టిబలిజ సంఘాల ప్రతినిధులకు అందుబాటులో ఉంటూ వెనువెంటనే ఏదైతే సర్టిఫికేట్ ఒక ఫేక్ సర్టిఫికేట్ ఇష్యూ అవుతుందో దాన్ని నిలువరించి ఆపేసి ఆ తదుపరి ఆయన ఒక భరోసా ఇవ్వడం జరిగింది సామాజిక వర్గానికి. అదేంటంటే ఖచ్చితంగా నేను ఈ సర్టిఫికేట్ యథాతథంగా శెట్టిబలిజ సామాజిక వర్గానికి B C B serial number four శెట్టిబలిజగానే గతంలో వచ్చినట్టు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి ఒక భరోసా ఇచ్చి మా అందరి మన్ననలో అదేవిధంగా శెట్టిబలిజ సామాజిక వర్గం యొక్క మన్ననలు పొందడం జరిగింది.